నమస్తే, welcome to iNews. Twenty twenty four I P L season first half లో ఆశించిన ఫలితాలు సాధించలేకపోయిన ముంబై ఇండియన్స్ జట్టు దిద్దుబాటు చర్యలకు దిగుతోంది. ముంబైకి ఐదు సార్లు టైటిల్ అందించిన హిట్ మ్యాన్ రోహిత్ శర్మను కెప్టెన్సీ నుంచి తప్పించడమే పెద్ద పొరపాటని జట్టు యాజమాన్యం భావిస్తున్నట్లుగా సమాచారం. గత సీజన్లో చెన్నై సూపర్ కింగ్స్ కెప్టెన్సీని టోర్నీ మధ్యలోనే జడేజా నుంచి ధోనీకి తిరిగి అప్పగించి ఫలితం సాధించిన అనుభవాన్ని వారు పాఠంగా తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. రోహిత్ కే మళ్లీ కెప్టెన్సీ అప్పగించనున్నట్లు ముంబై నుంచి టాక్ వినిపిస్తోంది.
ipl ముంబై ఇండియన్స్ జట్టుకు విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఐదు సార్లు టైటిల్ గెలవడంతో ముంబై ఇండియన్స్ బ్రాండ్ వాల్యూ కూడా మిగతా జట్ల కంటే చాలా హై రేంజ్ లో ఉంది. ఇక ఇండియన్ కెప్టెన్ రోహిత్ శర్మకు ఫ్యాన్ బేస్ చాలా ఎక్కువ. ప్రతి సీజన్లోనూ హాట్ ఫేవరెట్ గా బరిలోకి దిగే ముంబై జట్టులో ఈసారి చాలా పెద్ద మార్పు చేశారు. రోహిత్ శర్మకు బదులుగా ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యాకు కెప్టెన్సీ పగ్గాలు అప్పగించారు. దీన్ని ఫ్యాన్స్ ఏమాత్రం జీర్ణించుకోలేకపోయారు. ముంబై ఇండియన్స్ మ్యాచ్ జరిగితే ప్రతి చోట ఫ్యాన్స్ హార్దిక్ ను ఎగతాళి చేయడం పరిపాటి అయింది. గ్రౌండ్లో కూడా రోహిత్ ఫీల్డింగ్ ప్లేస్మెంట్ డిసైడ్ చేసేటప్పుడు హార్దిక్ దురుసుగా ఉంటున్నారని విమర్శ కూడా ఉంది. వీటన్నింటికీ తోడు హార్దిక్ కెప్టెన్ అయ్యాక ముంబై ఇండియన్స్ జట్టు అత్యంత పేలవమైన ప్రదర్శన చేస్తుంది. దీనికి కెప్టెన్సీ లోపమే అనే విమర్శలు వస్తున్నాయి. అనుభవజ్ఞుడైన రోహిత్ శర్మను పక్కన పెట్టి హార్దిక్ పాండ్యాకు పగ్గాలు అప్పగిస్తే ఉన్నది ఓడింది అన్నట్లు పరిస్థితి తయారైంది. మొదటి ఎనిమిది మ్యాచ్ల్లో ముంబై కేవలం మూడు విజయాలే సాధించి ఆరు పాయింట్లతో టేబుల్లో ఏడవ స్థానంలో కొనసాగుతోంది. నెట్ రన్ రేటు కూడా మైనస్లో ఉంది. కెప్టెన్గానే కాకుండా వ్యక్తిగత ప్రదర్శనలో కూడా హార్దిక్ దారుణంగా విఫలమవుతున్నాడు. అదే సమయంలో రోహిత్ మాత్రం అదరగొడుతున్నాడు. రోహిత్ ఎనిమిది మ్యాచ్ల్లో ఒక సెంచరీతో మొత్తం మూడు వందల మూడు పరుగులు చేసి టాప్ ఫైవ్గా బ్యాటర్గా నిలిచాడు. అదే హార్దిక్ ఎనిమిది మ్యాచ్ల్లో కలిపి కేవలం నూట యాభై ఒక పరుగులే చేశారు. అటు బౌలింగ్లో కూడా ధారాళంగా పరుగులిస్తున్నాడు. ఎనిమిది మ్యాచ్ల్లో కలిపి కేవలం నాలుగు వికెట్లు తీయగలిగాడు. అటు వ్యక్తిగత ప్రదర్శనలో ఇటు కెప్టెన్సీలో విఫలమవుతున్న హార్దిక్ పాండ్యాపై జట్టు యాజమాన్యం అసంతృప్తిగా ఉందని సమాచారం. ముంబై ఇండియన్స్ ఆడే ప్రతి మ్యాచ్ను స్పెషల్ ఫ్లైట్లో వెళ్లి మరీ చూసే జట్టు యజమాని నీతూ అంబానీ దిద్దుబాటు చర్యలు సూచించారని టాక్. దీంతో జట్టు mentor Sachin Tendulkar, coach Mark Boucher ఇతర యాజమాన్యం సమావేశమై రివ్యూ చేశారట. హార్దిక్ను కెప్టెన్సీ నుంచి తప్పించి మళ్లీ రోహిత్కే పగ్గాలు అప్పగించాలని ఎక్కువ మంది అభిప్రాయపడ్డారట. మిగతా ఆరు మ్యాచ్ల్లో కనీసం ఐదు గెలిస్తే క్వాలిఫై అయ్యే అవకాశం ఉన్నందున ఛాన్స్ వదులుకోవద్దని యాజమాన్యం భావిస్తుందట. గత సీజన్లో కూడా చెన్నై కెప్టెన్సీ నుంచి ధోనిని తప్పించి రవీంద్ర జడేజాకు అప్పగించారు. ప్రారంభ మ్యాచ్ల్లో సీఎస్కే విఫలం కావడంతో మధ్యలోనే మళ్లీ ధోనికి పగ్గాలిచ్చారు. దీంతో జట్టు గాడిలో పడ్డమే కాదు, ఏకంగా గత సీజన్ టైటిల్ను గెలుచుకుంది. ముంబై ఇండియన్స్ కూడా ఇప్పుడు అదే ఆలోచన చేస్తుంది. నిజంగా అదే జరిగితే క్రికెట్ ఫ్యాన్స్కు, ఎస్పెషల్లీ హిట్ మ్యాన్ వీరాభిమానులకు పండుగే.